సో మీకోసం వెస్టర్న్ వేర్ టాప్లో కలెక్షన్స్ అయితే వచ్చేసాయన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే చాలా రోజుల తర్వాత నేను ఎందుకు చేస్తున్నానంటే, ఈ విధంగా చూడండి ఎంత సాఫ్ట్ ఉందో. ఇది సాఫ్ట్ జార్జెట్ అనమాట, చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ అలాంటిది కాకుండా ఇలా బటన్స్ బటన్స్ హౌస్ వైఫ్ వాళ్ళకి బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే అసలు వరి కాకండి గైస్. దీంట్లో మీకు వన్ సైడెడ్ షోల్డర్ అనమాట, ప్యూర్ కాటన్ మటీరియల్. దీంట్లో కొంచెం చికెన్ కర్రీ కాంబినేషన్లో ఒక వర్క్ ఇచ్చారనమాట. వెస్టర్న్ అడిగారు కదండి, వెస్టర్న్ టాప్. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? Welcome back Ajmera fashion అండి. సో ఇప్పుడు ఏంటంటే చాలా రోజుల తర్వాత నేను మీకోసం తీసుకొని వచ్చానండి క్రాప్ టాప్ మోడల్లో వెస్ట్రన్ వేర్ టాప్స్ అన్నమాట. వెస్ట్రన్ వేర్ చూపించండి, వెస్ట్రన్ వేర్ చూపించండి, వెస్ట్రన్ వేర్ చూపించండి, అందరు అడుగుతున్నారు వెస్ట్రన్ వేర్ చూపించండి. సో మీకోసం వెస్ట్రన్ వేర్ టాప్లో కలెక్షన్స్ అయితే వచ్చేసాయన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే చాలా రోజుల తర్వాత నేను ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడు మనకు అందరికీ తెలుసు సీజన్ అకార్డింగ్లీ కలెక్షన్ అయితే నేను చూపిస్తాను. సారీస్ అయినా, కుర్తీస్ అయినా, డ్రెస్ మెటీరియల్ అయినా, అది బ్లౌజ్ అయినా, పెట్టిపోతల కలెక్షన్స్ అయినా, అన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను. కానీ ఇప్పుడు వచ్చేసింది ఏంటంటే నేను ఈ అమ్మాయికి అడిగాను, ఇక్కడ పని చేస్తుంది కదా, దాన్ని అడిగాను కొత్త కలెక్షన్ వచ్చేసింది అని. అంటే ఓకే అక్క వచ్చేసింది, అయితే నువ్వు చూపిస్తే నేను తీసిస్తాను అన్నది. సరే అన్న, సరే అన్న. సో చూపి అంటే చూపించడానికి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నేను కలెక్షన్ ఇక్కడ తీసుకొని పెట్టాను అనమాట. సో వన్ బై వన్ అనేది మనం కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం. స్టార్టింగ్ రేట్ అనేది అయితే అడుగుదాం. స్టార్టింగ్ రేట్ కింద ఎక్సో పాంచ్ వన్ జీరో ఫైవ్ అంట, అంటే హన్ one thousand hundred zero five rupees నుంచి స్టార్టింగ్ అనమాట. సో అయితే మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ గురించి ఏమైనా క్వైరీస్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. వందకు ఐదు. సో ఇప్పుడు నాకు అర్థమైంది. సో చూడండి, నా ఇవన్నీ కలెక్షన్స్ అయితే ఫుల్ స్లీవ్స్ అయినా హాఫ్ స్లీవ్స్ అయినా ఇలాంటిది కలెక్షన్ తక్కువ రేట్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉందన్నమాట. మీ షాప్లో తక్కువ బడ్జెట్ది తక్కువ రేట్ది కలెక్షన్స్ పెట్టుకోవాలని అనుకుంటే ఇలాంటిది వెస్ట్రన్ వేర్ టాప్స్ అనేది పెట్టుకోవచ్చు. ఈ విధంగా చూడండి ఎంత సాఫ్ట్ ఉందో. ఇది సాఫ్ట్ జార్జెట్ అనమాట, చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ అలాంటిది కాకుండా ఇలా బటన్స్ బటన్స్ కూడా చూడండి గైస్. ఇప్పుడు ఏంటంటే మన అమ్మాయిలకైతే ఇబ్బందిగా ఏంటి ఉంటుందంటే ఇలా మనం బటన్స్ పెట్టుకున్నాము తర్వాత సైడ్ నుంచి అది కొంచెం అన్కంఫర్టబుల్నెస్ ఉంటుంది కదా, అలాంటిది కాకుండా ఇక్కడ సైడ్ కి డబల్ ప్యాటర్న్ అనేది పెట్టారు చూడండి. అన్కంఫర్టబుల్ గా ఉండొద్దని ఇక్కడ మీకు డబల్ ప్యాచెస్ లాగా వర్క్ పెట్టేశాము. అండ్ లోపల ఇక్కడ బటన్స్ అనేది ప్యాటర్న్స్ ఉంది. సో అన్కంఫర్టబుల్నెస్ అయితే కాదు. ఇవన్నీ నేను సింగిల్ సింగిల్ ఐటమ్ ని చూపిస్తున్నాను. ఇది బల్క్ క్వాంటిటీలో అంటే సెట్ వైస్ తీసుకోవాలన్నమాట. సెట్ వైస్ తీసుకుంటే సేమ్ కలర్ వచ్చేస్తే నేనేం తీసుకొని ఏం చేయాలండి, ఎవరికి ఎలా అమ్మాలి నేనని మీకు డౌట్ ఉంటే, స్పెషల్ ఇంట్లో కూర్చున్న వాళ్ళకి, హౌస్ వైఫ్ వాళ్ళకి బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే అసలు వరి కాకండి గైస్. దీంట్లో మీకు కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి. ఒక సెట్లో మీరు తీసుకున్నారు అనుకోండి, దాంట్లో colours option is it available. లే పెద్ద పెద్ద షాపులు అలాంటివి తీసుకుంటారండి, సేమ్ కలర్లో సేమ్ డిజైన్లో, ప్లస్ తర్వాత చెప్పాలంటే సైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉండాలని అంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈజీ పడుతుంది. సో ఇప్పుడైతే కొన్ని జీన్స్ కూడా నేను చూపిస్తాను మీకు. సో ఇప్పుడు డెనియం ప్యాటర్న్ లాగా Not pure denim, just denim లాగా కనపడే షార్ట్ మీకు నేను తీసుకొని వచ్చాను. వన్ పీస్ ఐటమ్ ఈ విధంగా కూడా చాలా బాగున్నాయండి, నిజంగా బాగున్నాయి చూడండి. Soft colour, soft fabric. ఈ సమ్మర్లో అయితే ఇలాంటిది కలెక్షన్స్ కొంచెం సాఫ్ట్నెస్గా ఉంటుంది, అయితే మీరు షాప్లో పెట్ట పెట్టొచ్చు అనమాట. నెక్స్ట్ అయితే ఇలాంటిది చూడండి, ఇక్కడ యాక్చువల్లీ ఏంటంటే ఇలా ఉంటుందన్నమాట. చూడండి, నేను కూడా ఎలా ట్రయల్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇలా స్ట్రెచబుల్ ఇచ్చాము అండ్ ఇక్కడ నడుము కాడ స్ట్రెచబుల్ ఉంటుంది. అండ్ దాని తర్వాత ఇక్కడ కొంచెం బ్రాచెస్ లాగా డిజైన్ ఉంది, చాలా బాగుంది. దీనిలో చూ చెప్పాలంటే సిక్స్ పీస్ ఉందన్నమాట. కంప్లీట్గా సిక్స్ కలర్స్ మీకు దీంట్లో దొరుకుతాయి. ఇంకా షార్ట్స్ కావాలంటే, అంటే చాలా మందికి ఏంటంటే స్కినీ జీన్స్లో స్కినీ జీన్స్ పైన ఇలాంటిది షార్ట్ డ్రెస్ ఉంటే చాలా బాగుంటుందని అంటారు కదా, అలాంటిది టాప్స్ కూడా మన దగ్గర ఇక్కడ ఉన్నాయి. కొంచెం ఆఫీషియల్ ప్యాటర్న్ లాగా కావాలంటే ఇలాంటిది shirt, normal shirt, sizes and colours option available ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ కొంచెం వెస్ట్రన్ టాప్లో ఇలాంటిది కలెక్షన్ చూడండి ఎంత బాగున్నాయో. సైజెస్ అనేది అవైలబుల్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూడ్డానికి చిన్నపిల్లలది బట్టల్లాగా లేదు, కిడ్స్ వేర్. నేనే పర్సనల్గా నవ్వుతున్నాను, ఇది కిడ్స్ వేర్ది కాదు యాక్చువల్లీ. ఇవన్నీ చూడండి, దీంట్లో సైజెస్ దొరుకుతుంది. యాక్చువల్లీ చెప్పాలంటే నేనే షై ఫీల్ అవుతున్నాను. సో చూడండి, ఇలాంటిది కలెక్షన్స్ అయితే మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ డిజైనర్ కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతుంది అనమాట. Okay, so next colour and next design అయితే బాటమ్, ఇది బాటమ్ యాక్చువల్లీ ఏంటా అసలు? ఓకే, పార్టీ వేర్. నేనే కన్ఫ్యూజన్ అయినాను చూడండి, ఎలాంటిది కలెక్షన్ చూపిస్తానని, ఎలాంటి కలెక్షన్ నేను మీకు చూపించాలని నేనే కన్ఫ్యూజన్లో ఉన్నాను actually. So this is one half, oh sorry ఉల్టా. ఓకే, ఇలాంటిది ఇక్కడ సైజ్ ఉండదు అనమాట. ఇక్కడ హాఫ్ షోల్డర్ ప్యాటర్న్ లాగా, యా హాఫ్ షోల్డర్ అంటారంట దీన్ని. సో నాకు ఐడియా లేదండి. <laughs> సో మన దగ్గర కలర్ చార్ట్స్ మాత్రం దొరుకుతాయి మీకు. ఇలాంటిది డిజైనర్ చార్ట్ లాగా ఇచ్చేసారు, ఇలా చూడండి టెస్టర్స్ లాగా ఇచ్చేసారు, చాలా బాగుంది యాక్చువల్లీ. కానీ అన్కంఫర్టబుల్గా ఉండడానికి అన్కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ చాలా మందికి వెస్ట్రన్ టాప్స్ అనేది అయితే చాలా ఇష్టం కదా, లాంగ్ గౌన్ లాగా. సో అలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. నేను యాక్చువల్లీ కన్ఫ్యూజన్లో ఉన్నాను, ఎందుకంటే నేను లైవ్గా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను కాబట్టి దాని షోల్డర్ ఎక్కడో దాని హ్యాండ్స్ ఎక్కడో నాకే అర్థం అవ్వడం లేదు. ఇంకొకటి ప్యాటర్న్ తీసుకొని వచ్చానండి. యాక్చువల్లీ ఇది చూడ్డానికైతే కార్డ్ సెట్ లాగానే ఉంది, కానీ ఇది jump suit, this one jump suit ఉంది. చూడ్డానికి అయితే బాగుందండి. కలర్స్ ఆప్షన్ కూడా చాలా హైలైట్ ఇచ్చారు. వెనకాల జిప్ ఉంది, జిప్ ఉందన్నమాట. ఇది చూడండి, ఇలా వెనకాల జిప్ ఇచ్చారు. సైజెస్ దీనికి దొరుకుతుంది. Colours options also available. So దీనిలో వచ్చేసి ఏంటంటే ఇలాంటిది ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇది చాలా క్లాసీ లుక్ ఉంటుందన్నమాట. సో ఎవరికైనా వెస్టర్న్ టాప్లో జంప్ సూట్లో ఇంట్రెస్టెడ్ ఉంటే అలాంటిది కలెక్షన్స్ కూడా మన దగ్గర దొరుకుతున్నాయి. ఇంకొకటి మీకోసం నేను తీసుకొని వచ్చానండి. ఈ విధంగా ఓకే, ఇది కూడా వన్ షోల్డరే. సో this one చూడండి. అలా నవ్వకండి ప్లీజ్, ఎందుకంటే నేనే ప్రస్తుతానికి లైవ్ ఓపెన్ చేస్తున్నాను కాబట్టి నెక్ ఎక్కడో షోల్డర్ ఎక్కడో నాకే అర్థం అవ్వడం లేదు. అయితే నేను మీకోసం ట్రై చేయాలని అనుకుంటున్నాను. సో this one palazzo అనమాట. చాలా ప్రీమియం క్వాలిటీ ఉందండి. ఇది చూడండి, సైడ్కి జిప్ ఉంది కాబట్టి ఇక్కడ పాకెట్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అనమాట. ఇలాంటిది కలెక్షన్స్ మీరు బయట మార్కెట్లో అంటే పెద్ద పెద్ద షాప్లలో తీసుకుంటే కమ్సే కమ్ టూ థౌజండ్ ప్లస్ రూపీస్కి ఇలాంటిది ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలెక్షన్స్ మన అజ్మీరా ఫ్యాషన్లో మీకు ఫ్యాక్టరీ దరంలో దొరుకుతుంది కాబట్టి మీకు చాలా ఆపర్చునిటీ ఉంటుందన్నమాట. ఓ హాఫ్ జంప్ సూట్ అనమాట. దీనిలో కూడా డిజైన్ చూడండి ఎంత బాగుంది. యాక్చువల్లీ ఇలా చూపిస్తే మీకు ఒకవేళ ఐడియా రాదేమో, కానీ లిటరలీ it's too good అండి. కలర్ ఆప్షన్ అయితే చాలా బాగుంది. గోవా వాలి బీచ్కి అని పాట విన్నారు ఎప్పుడైనా? సో అలాంటిది ప్యాటర్న్లో డ్రెస్ ఉంది చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది హాఫ్ ప్యాటర్న్ జంప్ సూట్ అనమాట. So next design, okay, this one also half, అంటే వన్ సైడెడ్ షోల్డర్ అనమాట. ప్యూర్ కాటన్ మటీరియల్. దీంట్లో కొంచెం చికెన్ కర్రీ కాంబినేషన్లో ఒక వర్క్ ఇచ్చారనమాట. వెస్టర్న్ అడిగారు కదండి, వెస్టర్న్ టాప్లో అద్రిబోయ్ ప్యాటర్న్ తీసుకొని వచ్చాను చూడండి. వెస్టర్న్ టాప్స్కి వెస్టర్న్ కలెక్షన్ అంతే ఇక. సో మన దగ్గర ఇలాంటిది వెస్టర్న్ టాప్లో కలెక్షన్స్ అయితే వందల ఉన్నాయండి. సో నేనైతే ప్రస్తుతానికైతే మీకు శాంపుల్ పీసే చూపించగలుగుతాను. ఇలా చూడండి, నేను ఇప్పుడు పాట పాడాను కదా గోవా వాలి బీచ్కో, ఇది కరెక్ట్గా ఉంటుంది చూడండి. సో మీరు కూడా ఇంట్రెస్టెడ్ ఉన్నారా ఇలాంటిది కలెక్షన్స్ పెట్టుకోవడానికి? సో ఎక్కడ ఎక్కడ Ajmera Fashion. సో తప్పకుండా విజిట్ చేయండి. సూరత్ లొకేటెడ్లో ఉంటుంది. అండ్ ఒక్కటే మార్కెట్లో, ఆల్ ఓవర్ టెక్స్టైల్ మార్కెట్లో, ఏషియాలో టెక్స్టైల్ మార్కెట్లో నంబర్ వన్ క్వాంటిటీలో పేరు వస్తే అది సూరత్ వచ్చేస్తుంది. ఆ సూరత్లో ఫస్ట్ నెంబర్లో వచ్చేస్తుంది మన Ajmera Fashion. సో గైజ్ ఇప్పుడే విజిట్ చేయండి. అండ్ తర్వాత మనం కలుద్దాం ఇలా ఇలాంటి మరి ఒక డిజైనర్ కలెక్షన్తో పాటు. బాయ్.